తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీ వాళ్ళ గురించి, ప్రొడ్యూసరు, నిర్మాతలు, హీరోల గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. మీరు రేట్లు, సినిమా టికెట్లు రేట్లు పెంచి హీరోలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు లాభం పొందుతున్నారు కానీ కార్మికులకి ఏమీ లాభం జరగడం లేదు. కాబట్టి ఈసారి సినిమా టికెట్లు రేట్లు పెంచాలంటే మీకు వచ్చే లాభంలో తప్పకుండా 20% కార్మికులకి ఇవ్వాలని మంచి నిర్ణయమే తీసుకున్నారు. బాగానే మాట్లాడి ఈ విషయంలో ఎవరు మాట్లాడినా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే కార్మికుల్ని వాళ్ళని ఎవరిని గుర్తించలేదు. కార్మికులు లేకపోతే ఏ సినిమా కూడా షూటింగ్ జరగదు, వాళ్ళకి ఏ సినిమాలు ఉండవు, ఏమి ఉండవు అనేది అందరికీ తెలుసు. కాబట్టి కార్మికుల గురించి రేవంత్ రెడ్డి ఈ విషయంలో బాగా ఆలోచించారు. మరి దీన్ని ఊరికే మాటల్లోనే మాట్లాడతారా, మరి దీన్ని ఏమన్నా పాటించేలా చేస్తాడా లేదా చూడాలి. ఎందుకంటే ఈయన ఇది బాగా కార్మికులకి సపోర్ట్గా, అంటే సినిమా ఇండస్ట్రీ చూసాం మనము, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు తలుచుకుంటే ఒక ప్రభుత్వాన్ని కూల్చేస్తారని మాటలు మాట్లాడడం కూడా చూసాము. కానీ వాళ్ళందరికీ ఎవరికి భయపడుకోకుండా ఇంతకుముందు కూడా మొన్న రేవంత్ రెడ్డిని రీసెంట్గా కలిసినప్పుడు కూడా చాలా అది వైరల్ కూడా అయింది. రేవంత్ రెడ్డి వాళ్ళని అవమానించారు, గంట సేపు బయట కూర్చోబెట్టారు, గార్డెన్లో కూర్చోబెట్టారు అంటూ కూడా అది చాలా అది కూడా వైరల్ కూడా అయింది. తర్వాత వాళ్ళందరూ కలిశారు. మొన్న కూడా మొన్న సినిమా కూడా రేట్లు పెంచితే మళ్ళీ కోర్టుకి, హైకోర్టు కోర్టుకి వెళ్ళి కూడా ఓజీ సినిమాకి, పవన్ కళ్యాణ్ సినిమాకి 1000 రూపాయల టికెట్ పెంచితే మళ్ళీ కొందరు తెలంగాణ హైకోర్టుకి వెళ్ళి ఆపించడం కూడా జరిగింది. సో ఈసారి మరి చెప్తూనే ఉన్నారు కానీ రేట్లు పెంచుతూనే ఉన్నారు, జీవోలు ఇస్తూనే ఉన్నారు. సో ఈసారి రేట్లు పెంచాలంటే తప్పకుండా 20% కార్మికులకి మీకు వచ్చే లాభంలో ఇస్తేనే మేము రేట్లు పెంచుతాము అంటూ కూడా బాగానే వాళ్ళకి డైరెక్ట్గానే వార్నింగ్ ఇచ్చారనే చెప్పాలి. ఇదైతే ఎవరు చేసినా మంచి మంచే కాబట్టి మనం సపోర్ట్ చేయాలి. ఈ విషయంలో అయితే రేవంత్ రెడ్డి మంచి నిర్ణయమే తీసుకున్నారు. మంచిగా దీన్ని ప్రొడ్యూసర్లు, హీరోలు, డైరెక్టర్లు కూడా సపోర్ట్ చేస్తే అందరూ బాగుంటుంది. కార్మికులు బాగుపడితే సినిమా కూడా ముందుకు వెళ్తారు. ఎందుకంటే వాళ్ళకి వచ్చే లాభాల్లో 20% అంటే పెద్దది కూడా కాదు.
పెద్ద పెద్ద సినిమా నిర్మాతలు, హీరోలు వాళ్ళ సినిమాల టికెట్ల ధరలు పెంచడానికి నా దగ్గరకు వస్తుంటారు. నేను నిర్మాతలకు చెప్పిన, మరి పెంచిన దాంట్లో కొంతైనా కార్మికులకు వాటా ఉండాలి కదా అని. రాష్ట్ర ప్రభుత్వం సినిమా టికెట్ల ధరలు పెంచితే హీరోలకు ఆదాయం వస్తుంది, నిర్మాతలకు ఆదాయం వస్తుంది, కార్మికులకు మాత్రం ఒక్క రూపాయి కూడా అదనంగా రావడం లేదు. అందుకే ఈ వేదిక మీద నుంచి మీకు మాట ఇస్తున్నా, ఆ ఆదాయంలో 20% కార్మికులకు ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇస్తుంది.
మీ శ్రమతో సంపాదించే ప్రతి రూపాయిలో మీకు వాటా ఉండాలి, మీకు భాగస్వామ్యం ఉండాలి. ఈ వేదిక మీద నుంచి మా అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా, రేపటి భవిష్యత్తులో ఎంత పెద్ద నిర్మాత అయినా, ఎంత ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ అయినా రాష్ట్ర ప్రభుత్వం అదనంగా టికెట్ల ధరలు పెంచితే వచ్చే ఆదాయంలో 20% నా కార్మిక సోదరుల కుటుంబాలకు వెల్ఫేర్ ఫండ్ కింద వాళ్ళకు ఆ నగదు బదిలీ జరిగితేనే ఆ ఒప్పందం ప్రకారమే మా రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇస్తుంది. ఈ నిబంధనలు నేను సవరిస్తానని చెప్పి ఈ సందర్భంగా కార్మిక సోదరులకు నేను మాట ఇస్తున్నా. ఎందుకంటే